అందరూ ఎవరు అనుకుంటున్నారు? ఓ అమ్మ, చెలికాడు అంటే ఎవరు? సహోదరులు. చెలికాడు అంటే ఎవరు? చెల్లెలు, అక్క, మనందరం సహోదరులమేనా? యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మా అన్నా కాడా. మా అందరం ఎవరు ఇప్పుడు? చెలికాళ్ళు, అవునా కదా? తన చెలికానికి కీడు చెయ్యడు. మీకు తెలిసిపోద్ది కీడు అవుతుందో. నేనా మీ మనున్న మూత పడితే కనుక కీడా మేలా అని తెలీదు.
అట్టివాడు నాలుకతో కొండెములాడడు.
అట్టివాడు నాలుకతో కొండెములాడు, తన సెలికానికి కీడు చెయ్యడు. ప్రియమైనటువంటి వారులారా, ఒకవేళ మనం ఆయన గుడారంలో అతిథిగా ఉండాలంటే ఇవి మనలో ఉండకూడదు. ఏముండకూడదు? అబద్ధాలు ఉండకూడదు. ఇంకేం ఉండకూడదు? కొండెములు ఉండకూడదు. రెండోది ఏముండకూడదు? ఎవడికి కీడు చేయకూడదు. ఇంకోటి ఏముండాలి? నిజాయితీ ఉండాలి. హృదయపూర్వకంగా ఏం చేయాలి? నిజం పలకాలి. ఏమనుసరించాలి? నీతిని అనుసరించాలి. అబద్ధాన్ని అనుసరించారనుకోండి, అండి మేము కూడా అది అనుకుంటున్నామండి అన్నారు అనుకోండి, ఎవరు అనుసరించినట్టు? అబద్ధాన్ని అనుసరించినట్టు. ఆచితూచి ఆలోచించండి. తన పొరుగు వాని మీద నింద మోపడు. హోమా ఏంటన్నా నింద చేయకపోయినా చేశాడని, చెప్పకపోయినా చెప్పాడని, ఉన్నారు లేనట్టు, లేనిది ఉన్నట్టు పుట్టించి నింద మోపకూడదు. ఏమవుతాయి నిందలు మోపితే? ఏమవుతాయి? ఏమవుతుంది? ఒక ఆమె అడుగుతుంది, హట్ అయిపోతున్నారండి, హట్ అయి చేస్తున్నారంటే, హట్టు చేస్తున్నారంట కదా. ఇంగ్లీష్లో ఉన్న ఏం స్పెల్లింగ్ అది? హెచ్యుటీని హట్ట, HURT hut అంట. హట్టు చేస్తున్నాడు కదా, హట్టు ఏం హట్టు అవుతుంది? గాయాలు. ఏసైకి ఎన్ని గాయాలైన, ఏసై ఎంత హట్టు అయ్యాడు? ఏమన్నా అన్నాడా? అన్నాడా ఆయన? ఏమన్నాడు? ఆయన నీతిని విడిచిపెట్టలేదు, యథార్థతను విడిచిపెట్టలేదు. ఆయన దేని నిమిత్తం వచ్చాడో దాన్ని కొనసాగించి ముగించాడు. ఎందుకు వచ్చామో దాన్ని మనము ఏం చేయాలంట? కొనసాగించాలి. ఎప్పుడు దాకానే? జీవితాంతము. దేవుని సన్నిధికి వచ్చి దేవుని వాక్యాన్ని మీరు వింటూ ఉంటే నీతిని అనుసరించే వాళ్ళకంట ఆడు తప్పు చెప్తున్నాడా ఒప్పు చెప్తున్నాడా మీరు గ్రహించే వాళ్ళుగా ఉంటారు.